మన సరస్వతి మాత, ఆమె హస్తభూషణం ఒక సంగీత వాయిద్యం, మీకు తెలుసు, అది వీణ. వీణ సప్త తంత్రులతో నవరసాలను అలవోకగా పలికించే మధురమైన వాయిద్యం. అంటే కవితాత్మగా చెప్పాలంటే వెన్నెలలో ఆడుకునే జాబిలిలా వెలిగే కలువలా వికసించే అందమైన అమ్మాయి మన వీణ. ఇంకొక విషయం, వేణువు ప్రేమాన్వితమైన అధర సుధారసాలు చెందే శ్రీకృష్ణ పరమాత్ముని అపురూపమైనటువంటి సంగీత సాధనం. మీకు ఒక పాట గుర్తుండే ఉంటుంది. వీణ వేణువైన సరిగమ విన్నావా, తీగరాగమైన మధురిమ కన్నావా. ఈ గీతం వీణలాగా ఉండే అమ్మాయి కృష్ణమాయతో వేణువై మధురంగా పలికిన తీరు మనకు స్ఫురింపజేస్తుంది. ఒక విధంగా ఇది రాధాకృష్ణుల యొక్క సంగమాన్ని సూచిస్తుంది. రచయిత యొక్క అసాధారణ ప్రజ్ఞ ఈ పాటలో మనం వినవచ్చు, కనవచ్చు. సంగీతం రిథమ్, రైమ్ రెండూ కలిగిన ఒక మధురమైనటువంటి శబ్దం, మధురమైన భావ వ్యక్తీకరణ కూడా. మీకు తెలుసు, శబ్దం శక్తి స్వరూపం. అనుదైర్ఘ్య తరంగాలైనటువంటి శబ్దాలు మనుషుల యొక్క మనోభావాలను, మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. గుర్తుంచుకోవాలి మీరు. మహాదేవునికి సంగీతం మరియు నాట్యం చాలా చాలా ఇష్టం. వీణ వాయిద్యంతో శివతాండవం చేసే సంఘటన, దానికి మనం రుద్రవీణను సింబాలిక్గా చెప్పుకుంటాం. వీణ పలికించే సప్తస్వరాలు పాప విమోచనం లేదా పాప విముక్తిని కలిగిస్తాయని మానవ మాత్రుల యొక్క నమ్మకం. శబ్ద తరంగాలలో వివిధ తరంగ పౌనపుణ్యాలు, వేవ్ ఫ్రీక్వెన్సీస్ అంటాం వాటిని, వ్యక్తి యొక్క మానసిక స్థితిని పూర్తిగా మార్చివేస్తుంది.
వీణ పలికించే గమకాలు, రాగాలు మనుష్యుల భావాలను, భావోద్వేగాలను హిప్నటైజ్ చేస్తాయి. వీణగానం మనసును ఆహ్లాదపరుస్తుంది, విశ్రాంతినిస్తుంది. పురాణాల్లో రావణ బ్రహ్మ వీణ వాయిద్యంలో నిష్ణాతుడు, ఆయనకెవరు సాటిలేరు. ఈ వీణ పలికించిన అద్భుత సంగీతంతో రావణాసురుడు బోలాశంకరుణ్ణి బుట్టలో వేసుకుంటాడు. సినిమాల్లో వీణ పాటలు అంటే మెరుపు తీగల్లాంటి అమ్మాయిల మనోభావాలను వ్యక్తం చేసే విధంగా చిత్రీకరించడం జరిగింది. ఇది వీక్షకులకు చాలా చాలా అందమైన అనుభవం. వీణకు మారు పేర్లైన మెరుపు, మెరుపు తీగల్లాంటి అమ్మాయిలు, వారు ఆలాపించిన వీణా గీతాలు సినిమా మాధ్యమం ఈ లోకంలో ఉన్నంత కాలం మనతోనే ఉండిపోతాయి. ప్రేక్షకులను, శ్రోతలను తారాలోకానికి తీసుకెళ్తాయి. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. కమ్మని నగుమోము కాంచుటే తొలినోము, కమ్మని నగుమోము కాంచుటే తొలినోము, కడగంటి చూపైన కడుపావనం, మనసే అందాల బృందావనం. ఈ పాట స్పీడు, సంగీత సమ్మేళనం వల్ల ఇది ఆచంద్ర తారార్కం మన మనసుల్లో నిలిచిపోతుంది. వీణ చాలా కష్టమైనటువంటి వాయిద్యం. బాగా నిష్ణాతులైన వారి దగ్గర సంపూర్ణమైనటువంటి శిక్షణ తీసుకుంటే తప్ప దీని మీద మనకు ఆధిపత్యం రావడం చాలా చాలా కష్టం. వీణ పలికించే సుస్వరం సుమధురమైనది కావడం వల్ల చెలికాని తలపులలో కొన్ని వేల శతతంత్రుల వీణలు ఎలా మోగుతాయో చెప్తుంది ఈ ఆత్మీయులు చిత్రంలోని ఈ పాట. ఈ గీత రచయిత సృష్టించిన కళా వృష్టి, అందులో ఉన్నటువంటి సిమిలి మరియు మెటాఫర్లు, వాటి యొక్క ఎంపిక ఈ పాటను ఎవర్ గ్రీన్ సాంగ్గా మలిచాయి.
మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. కలనైన కనని ఆనందం ఇలలోన విరిసే ఈనాడే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. సిగ్గుచాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది. సిగ్గుచాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది. పాల వెన్నెల స్నానాలు చేసి పూలు పూసింది. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. కెరటాల వెలుగు చెంగలువా నెలరాజు పొందుకోరేను. కెరటాల వెలుగు చెంగలువా నెలరాజు పొందుకోరేను. అందాల తార అయి మెరిసి చెలికాని చెంత చేరేను. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. రాధలోని అనురాగమంత మాధవునిదేలే. రాధలోని అనురాగమంత మాధవునిదేలే. వేణులోలుని రాగాల కోసం వేచి ఉన్నదిలే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. కలనైన కనని ఆనందం ఇలలోన విరిసే ఈనాడే. మదిలో వీణలు మ్రోగే.
ఇద్దరు మిత్రులు చిత్రంలో ఇంకొక వీణ పాట, మళ్ళీ సుశీలమ్మ గాత్రమే, పాడవేల రాధిక అనే గీతం. వేణుగోపాలుడు దగ్గరలో ఉన్నాడని తలచి హాయిగా పాడుకున్నటువంటి వీణపాట ఇది. పూల పుప్పొడులు, విరుతావుల సుగంధభరితమైన వసంత యామిని, అబ్బా ఊహించుకోండి. పులకించి తన్మయత్వంలో పాడినటువంటి ఈ పాట మనసున్న ఏ మనిషినైనా తాదాత్మ్యం చెందిస్తుంది. మీరు కూడా పులకించిపోవడం ఖాయం.
పాడవేల రాధిక ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధిక ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధిక. ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో, ఓ ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో జీవితమే పులకించగా నీ వీణను సవరించి పాడవేల రాధిక ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధిక. గోపాలుడు నిన్ను వలచి నీ పాటను మది తలచి, గోపాలుడు నిన్ను వలచి నీ పాటను మది తలచి, ఏ మూలనో పొంచి పొంచి, ఏ మూలనో పొంచి పొంచి వినుచున్నాడని ఎంచి పాడవేల రాధిక ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధిక. వేణుగానలోలుడు నీ వీణా మృదురవము విని, వేణుగానలోలుడు నీ వీణా మృదురవము విని, ప్రియమారగ నిను చేరగ దయచేసెడి శుభవేళ పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక, పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక, పాడవేల రాధిక.
డాక్టర్ చక్రవర్తి చిత్రం ఒక మధుర స్వప్నం. ఇది సావిత్రమ్మ యొక్క నట విరాట్ స్వరూపాన్ని చూపిస్తుంది మనకు. ప్రేమ రారాజు అక్కినేని నాగేశ్వరరావు గారి నటన ఈ చిత్రంలో అద్భుతంగా ఉంటుంది. అత్యంత సహజంగా ఉంటుంది కూడా. నిజంగా సావిత్రి ఏఎన్ఆర్లు అసలు భార్యాభర్తలేమో అనిపిస్తుంది ఈ సినిమాలో. వారిద్దరి మధ్య ఎదురు చూపులు ఎంత మధురంగా ఉంటాయో చెప్పలేం. అది విప్రలంభ శృంగారం. ఆలోచించండి. నీవు లేక వసంతకాలం నాకు దూరం అవుతుందని చెలి చెప్పినటువంటి సంగీత వీణ యొక్క పలుకులవి.
నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది, ఆ నీవు లేక వీణా. జాజి పూలు నీకై రోజు రోజు పూచే, జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి, సరసను లేవని అలుకలు బోయే. నీవు లేక వీణా పలుకలేనన్నది, కలలనైన నిన్ను కనుల జూతమన్నా నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహగీతి రీతి, కదలలేని కాలం విరహగీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే నీవు లేక వీణా. తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులెన్నో మదిలో దాచివేసినాను. తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి, తరుణిని కరుణను ఏలగరావా. నీవు లేక వీణా పలకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది.
ఇదొక సంగీత భరిత గీత రసాస్వాదన ఇది. అంటే ఒక విధంగా చెప్పాలంటే స్వర్గలోక ఆరోహణ. ఈ కళామ తల్లితో ఆమె మార్గదర్శిగా ఉన్న ఈ జీవితాన్ని, ఈ ప్రేమమయమైనటువంటి లోకాన్ని హాయిగా జీవిద్దాం, మన ఆయుర్దాయాన్ని పెంచుకుందాం. బాయ్.